భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకు భక్తి యోగాన్ని నేర్పారు. మార్గశిర మాసంలో కృష్ణుని పూజ చేయడం, భక్తిగా జీవించడం వల్ల మనం ఆధ్యాత్మికంగా పెరుగుతాము. ఈ మాసంలో సాధన చేయడం వల్ల మనం కృష్ణుని సేవలో మంచి ఫలితాలు పొందవచ్చు. భగవద్గీతలో కృష్ణుడు మనకు పావిత్ర్యాన్ని, శాంతిని మరియు జ్ఞానాన్ని అందిస్తానని చెప్పారు. మార్గశిర మాసం దీనిని సాధించడానికి మంచి సమయం. మార్గశిర మాసంలో చేసే పూజలు మరియు సాధనలు చాలా పుణ్యమైనవి. ఇది మన పాపాలను తొలగించి మన ఆత్మను పవిత్రంగా మార్చుతుంది. భగవద్గీతను పఠించడం, శ్రీకృష్ణుని స్మరణ చేయడం ఈ మాసంలో చాలా ముఖ్యం. ఈ కాలంలో శ్రవణం మరియు కీర్తన ద్వారా మనం కృష్ణుని దగ్గర చేరుకోవచ్చు.
మార్గశిర మాసంలో ప్రత్యేకమైన రోజు పౌర్ణమి ఉంటుంది. ఈ రోజు కృష్ణుని ఆరాధనకు మరింత శ్రద్ధ పెడతాం. ఈ రోజున తులసి పూజ కూడా చాలా ముఖ్యమైనది. మార్గశిర మాసంలో కృష్ణుని పట్ల భక్తి పెంచడం వల్ల మనకు శాంతి మరియు శక్తి లభిస్తుంది. మన ఆత్మలో కొత్త ఉత్సాహం వచ్చి జీవనంలో ధైర్యం కలుగుతుంది. భగవద్గీతలో కర్మయోగం, ధర్మం మరియు భక్తియోగం గురించి కృష్ణుడు చెప్పిన విధానం అనుసరించడం ద్వారా మనం మంచి మార్గంలో ముందుకు వెళ్ళవచ్చు. మార్గశిర మాసం శ్రీకృష్ణుని పట్ల భక్తిని పెంచేందుకు, ఆధ్యాత్మిక పురోగతిని సాధించేందుకు గొప్ప సమయం. ఈ మాసంలో కృష్ణుడి సేవను మరింత పటిష్టంగా అనుసరించడం వల్ల మనం శాంతి, పుణ్యం మరియు ఆత్మజ్ఞానం పొందవచ్చు.
నెలలలో నేను మార్గశిర మాసం, ఋతువులలో వసంత ఋతువు, పుష్పించే ఋతువు, శుభసత్వ గుణులలో ధ్యానం నేను. మార్గశిర మాసం చంద్రపంచాంగంలోని ఒక మాసానికి సమానం. ఇది ధనుర్మాసంతో అనుసంధానంగా ఉంటుంది మరియు ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మార్గశిర మాసం సత్యయుగంతో అనుబంధం కలిగి ఉంటుంది. ఇది సత్యం మరియు పవిత్రతకు ప్రతీక. ఈ మాసంలో సత్కార్యాలు చేయడం సత్యయుగంలో ధర్మాచరణం చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. మార్గశిర మాసంలో వ్రతాలు, పూజలు మరియు దానధర్మాలు పాటించడం ద్వారా జీవితకాలంలో సంచితమైన పాపాలు శుద్ధి అవుతాయి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.